దయచేసి జెండాలు అందరూ కూడా ముందు పెట్టుకోవద్దండి, ఎందుకంటే కళ్ళకు తగులుతాయి, అందుకే ఇబ్బంది.
వైసీపీ వాళ్ళు లేదు.
జెండాలు కూడా డీజే ముందు వద్దు, అర్థం చేసుకోండి. మూడు పార్టీల జెండాలు డీజే ముందు వద్దు, వెనకలు పెట్టండి.
నమస్కారం కూడా.
రాష్ట్ర ప్రభుత్వం 5,000, కేంద్రము 2,000 రూపాయలు, 7,000 రూపాయలు దాదాపుగా రైతులకు అందింది. అలాగే అక్టోబర్ నెలలోన మళ్ళా సంక్రాంతి పండుగ కల్లా మిగతా అమౌంట్ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తాయి. ఈ దాని ఆనందంతోన రైతులందరూ ఇవాళ సంఘీభావంగా ట్రాక్టర్ ర్యాలీకి విచ్చేశారు. అందుకు ముఖ్య అతిథిగా మన గౌరవ శాసనసభ్యులు శ్రీ పార్థసారథి అన్న గారు, అలాగే గౌరవ ఎమ్మెల్సీ బిటి నాయుడు గారు, అలాగే రాష్ట్ర కురువ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి దేవేంద్రప్ప గారు, అలాగే రాష్ట్ర సీడ్ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి మన ఆదోని తెలుగుదేశం పార్టీ అబ్జర్వర్గా ఉన్నటువంటి ధర్మవరం సుబ్బారెడ్డి గారికి, ఇందాక పెద్ద ఆయన ఈ ర్యాలీలో స్టార్ట్ అయినప్పుడు అక్కడ ఆయన ఉన్నారు, ఆయన కాళ్ళ నొప్పులు ఉన్నందుకు ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. గౌరవనీయులు ఆదోని తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నాయుడు గారికి, అలాగే నా స్నేహితుడు జనసేనాని పవన్ కళ్యాణ్, ఆదోని పవన్ కళ్యాణ్ అతనేలే పొరపాటు, అది రోజు అని అని అదే వచ్చింది పేరు, మల్లప్ప గారికి, నా తోటి మిత్రులకు, ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసేదానికి పనిచేసినటువంటి నా తమ్ముడు వెంకటేష్కి, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకు, జనసేన పార్టీ నాయకులకు, బీజేపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికి కూడా, మీడియా సోదరులకు, ఇక్కడ ఈ ర్యాలీకి సహకరించిన పోలీసు వారికి అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఒక్కటే ఆంధ్ర రాష్ట్ర సంక్షేమాన్ని ముగ్గురు నాయకులు, ఆంధ్ర రాష్ట్ర సంక్షేమాన్ని ముగ్గురు నాయకులు వాళ్ళు చూసుకుంటారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. కానీ ఆదోని అభివృద్ధిని చూడాల్సిన నాయకుడు మన ట్రాక్టర్ నడుపుతున్నాడు ఇప్పుడు. ఆదోని అభివృద్ధి కోసం ఆయన తిరగని చోటు లేదు. మొన్నే చూసాం ఎక్కడో గుంతకల్లు డిఆర్ఎం ఆఫీస్కి, ఎక్కడ పడితే అక్కడ యాడంటే ఆడ ఆఫీసుల్లో తిరుగుతూ ఉన్నారు. ఈ ఆదోని నియోజకవర్గ ప్రజలకి నేను చెప్పదలుచుకున్నది ఒకటే, ఎన్ని రాష్ట్ర